మీ జీవితంలోకి ధ్యానం ఎలా వచ్చింది?
ఏ రోజు ఏ కష్టాలు తీరుతాయా, చాలా కష్టాలు మేడం. అలాంటి కష్టాలంటే ధ్యానం అనే విషయం ఎక్కడ తెలిసింది? ధ్యానం గురువుగారి దగ్గర అందరూ ఫోటోలు దిగుతున్నారు.
ఇప్పటికి మీరు పత్రిసార్ని చూడలే.
వీళ్ళకి ఏమన్నా పిచ్చా ఏమి? నాలో ఉన్న ప్రశ్నకి సమాధానము గురువుగారు చెప్పేశాడా అని చెప్పి గురువుగారు నమస్కారము అని పోయేస్తాను సార్ అంటే, పోయేది కాదు మళ్ళీ రా అని అన్నాడు.
మాట్లాడారా?
మాట్లాడారు. నా దగ్గర ఒక 500 లేదు మేడం. 500 నేను అప్పు తీసుకున్నాను మేడం. 500 పాంప్లెట్ కొట్టించినాను మేడం ధ్యానం గురించి. తీసుకొని ఫస్ట్ మన ఇంటి ఆ వీధెల్లా పంచేసాను మేడం. ఇవన్నీ చేస్తున్నానే కనీసం ఒక్కరన్నా రాకపోయారు కదా. నా కడుపున పుట్టిన పిల్లలు కూడా నా మాట వినలేదే, ఎందుకా ఈ ధ్యానము? ఏడుస్తున్నాను, నా కళ్ళల్లో నీళ్ళు వస్తే నువ్వు ఎందుకు ఏడుస్తున్నావు, ఎందుకు ఏడుస్తున్నావు చెప్పడం నీ ధర్మం, చేయకపోవడం వాళ్ళ కర్మ.
అందరికీ నమస్కారం. స్పిరిచువల్ జర్నీకి అందరికీ స్వాగతం, సుస్వాగతం. స్పిరిచువల్ జర్నీలో ఈరోజు మనతో పాటు ఉన్నారు కొత్తపల్లికి చెందిన పద్మావతమ్మ గారు. సో మేడం మరి 30 సంవత్సరాల నుండి పిఎస్ఎస్ఎం మూమెంట్లో ఉన్నారు. వారి యొక్క ఆధ్యాత్మిక ప్రయాణాన్ని వారి మాటల్లోనే తెలుసుకుందాం. మేడం నమస్తే.
నమస్తే మేడం.
మేడం, ముందుగా మీ బాల్యము, తల్లిదండ్రులు, విద్యాభ్యాసం.
నమస్కారం మేడం. PMC channel గారికి నమస్కారం. మన గురు మన రాజ్ సార్ గారికి నమస్కారం. ఎందుకంటే ఈ PMC ఛానల్కు నన్ను ఇక్కడ దగ్గర చేసి మీతో అనుసంధానంగా దగ్గర చేసినందుకు అందరికీ నమస్కారం. మన గురువు గారికి, పత్రిజీ గురువు గారికి, మన గురుగారైన గురుగారు సదానంద యోగి గారికి నమస్కారం. నాకు జన్మనిచ్చిన నా తల్లిదండ్రులకు, నన్ను పెంచి పెద్ద చేసిన మా మేనత్త మేనమామలకు కూడా నమస్కారం. అలాగా పెరిగాను నేను. మా అమ్మ పేరు సుబ్బమ్మ, మా నాన్న పేరు బ్రహ్మయ్యాచారి. మేము ముగ్గురం అక్క చెల్లెళ్ళము, ఇద్దరు తమ్ముళ్ళు, మా కుటుంబము అన్నమాట. అలాగే పెరిగాము. అక్కడ నుంచి మా మేనమామ వాళ్ళు నన్ను పెంచి పెద్ద చేశారు.
ఏ ఊర్లో మేడం?
ఉడుములపాడు మేడం. అక్కడ నుంచి దగ్గర తీసుకొని పోయి అక్కడ 3వ తరగతి నుంచి నన్ను మా మేనమామ వాళ్ళే చాకారు. అక్కడ మేనత్త చాలా ప్రేమగా చూసుకునేవాళ్ళు. పెళ్ళయ్యేదాకా వాళ్ళ దగ్గరనే పెరిగాను నేను. అక్కడ కూడా చాలా ఆధ్యాత్మికంగా మా మేనమామ కూడా అన్నీ చెప్పి నేర్పించేవాడు అనమాట అక్కడ.
ఓకే.
అలాగా ఆ జీవితం అలాగే అక్కడ నుంచి.
ఏం నేర్పించేవాళ్ళు మీ మేనమామ మీకు?
ఆధ్యాత్మికంగా అంటే మన భగవంతుని గురించి, మన బ్రహ్మంగారి గురించి అన్నీ ఆయన కొద్దిగా ఆధ్యాత్మికంగా ఉండి దాని గురించి వివరాలు వివరించేవాడు అనమాట.
ఓకే.
ఆయన ఎప్పుడు తపస్సు అనేవి చేసేవాడు, జపం చేసేవాడు అనమాట. అది కూడా ఒక ఆధ్యాత్మికంగానే. కానీ అప్పుడు మనకు ధ్యానం అనే విషయం మనకు తెలియదు.
తెలియదు.
కానీ అలాగే ఆయన ద్వారా చాలా జ్ఞానాన్ని కూడా అప్పుడు చిన్నప్పటి నుంచి నాకు భక్తి ఎక్కువ అన్నమాట. అట్లాగే చేసుకుంటూ వెళ్ళేదాన్ని. అట్లాగే అక్కడ నేను 18 సంవత్సరాలు అక్కడే పెరిగాను. 18 సంవత్సరాల తర్వాత నాకు అప్పుడు పెళ్ళి అయిపోయింది. అక్కడ నుంచి మా అంటే పెద్దనాయన బామార్ది అనమాట. అతన్ని నన్ను ఇచ్చి పెళ్లి చేశారు మా పెద్దమ్మ తమ్మునికి. పెళ్లి చేసుకున్న తర్వాత మాకు ముగ్గురు సంతానం, ముగ్గురు కొడుకులు మేడం. అక్కడ నుంచి ముగ్గురు కొడుకులు. అక్కడే కొద్ది రోజులు నేను కమలాపురం మా పుట్టినిల్లు, అక్కడే కొద్ది రోజులు ఉన్నాము. అక్కడ నుంచి డోన్కి వచ్చేసాము. డోన్లోన పేపర్ మిల్లో పనిచేసేవాడు. పేపర్ మిల్లో పనిచేసేవాడు. అక్కడ చాలా పేదరిక కుటుంబంకి చెందిన వాళ్ళం అనమాట.
ఓకే.
చాలా ఇబ్బంది పరిస్థితుల్లో ఉండేవాళ్ళం.
ఆర్థిక పరిస్థితులు చాలా ఇబ్బందికరంగా ఉండేవి.
ఆర్థిక పరిస్థితి చాలా చాలా అంటే ఎంత కష్టం. అప్పుడు నేను ఒక చిన్నగా మిషన్ కుట్టుకునేదాన్ని మేడం. మిషన్ కుట్టుకుంటూ మీలాంటి వాళ్ళు మేడం వాళ్ళు వచ్చి కూడా మాతోన అక్కడ చేసుకొని మిషన్ నేర్చుకొని ఆ మిషన్కి వచ్చిన డబ్బుల్లో నేను నా జీవితాన్ని పోషించేదాన్ని. అప్పుడు పోషించేదాన్ని అనమాట పిల్లలతో.
మీ కుటుంబాన్ని పోషించేవాళ్ళు, ముగ్గురు పిల్లలు
అట్లాగే పెద్ద అబ్బాయి పేరు తిమ్మయ్యాచారి, రెండో అబ్బాయి పేరు అర్జునాచారి, మూడో అబ్బాయి పేరు గోపాలాచారి.
ఓకే.
వాళ్ళు ముగ్గురు వాళ్ళ మాది కుటుంబం అనమాట. అట్లాగే ఆ పిల్లల్ని కూడా 10th వరకే చదివించాను పెద్ద అబ్బాయిని. అయిన తర్వాత అప్పుడు 10th అయిన తర్వాత మళ్ళీ ఒక సంవత్సరం గడేమలు కూడా కాలేజీకి వెళ్ళాడు. కానీ ఎందుకో ఇంకా ఈ కుటుంబం ఇబ్బంది పరిస్థితుల్లోన ఆయన కూడా కార్పెంటర్ వర్క్ చేసుకున్నాడు మేడం.
నేర్చుకున్నారు, ఓకే.
నేర్చుకున్నాడు. ఒక్కడే పోయి కార్పెంటర్ వర్క్ చేసుకొని ఆ కార్పెంటర్ వర్క్లో ఆయన చేస్తూ తమ్ముడు 10th అయిపోతానే తమ్ముని కూడా ఆయన్నే తీసుకెళ్ళాడు. నడిపాయన్ని కూడా ఆయననే ఇది బంగారు పనిలోనే చేర్పించాడు మేడం. అదే మన కుటుంబ జీవితము, అలాగా జీవిస్తూ ఉన్నాము.
ఓకే మేడం, జీవిస్తున్నా. మరి అలా జీవిస్తున్న టైంలో మరి ఎన్నో ఒడిదొడుకులు ఉన్నాయి, ఆర్థిక సమస్యలు ఉన్నాయి అన్నీ.
చాలా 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 ఒడిదుడుకులు మేడం అని
ఓకే. మరి ఇలాంటి టైంలో మరి మీ జీవితంలోకి ధ్యానం ఎలా వచ్చింది?
వచ్చింది. ధ్యానం ఎలా వచ్చింది అంటే, నేను చాలా భగవంతుని ప్రతిరోజు ఒక్కొక్క దేవుణ్ణి ఒక్కో రోజు అలాగే సర్సించేదాన్ని, నమస్కరించేదాన్ని అనమాట. అప్పుడు ఏ రోజు ఏ కష్టాలు తీరుతాయా, చాలా కష్టాలు మేడం. అలాంటి కష్టాలంటే ఎన్ని కష్టాలంటే అన్ని కష్టాలు కూడా అనుభవించాను నేను. అప్పుడు ఏం జరిగిందంటే, ధ్యానం అనే విషయము ఎక్కడ తెలిసింది, బేదంచెర్ల ద్వారానే నాకు ధ్యానం తెలిసింది. అప్పుడు మా సార్ గారు కరెంటు ఆఫీస్లో పనిచేసేవాడు మేడం. కరెంట్ ఆఫీస్లో పనిచేస్తూ ఇక్కడ సీను అని అన్న, మన రాజ్ సార్ కూడా దగ్గరి బంధువు సీను అని ఆయన కరెంట్ ఆఫీస్లో పనిచేసే ఆయన. ఆయన ద్వారా ఆయన వస్తూ బాగా బావ బామార్దలాగా మాట్లాడుకునే వాళ్ళు ఇద్దరు, చాలా ప్రేమతో ఉండేవాళ్ళు మా సారు అన్నయ్య ఇద్దరు. అట్లా ఉండి ఇట్లా పోయి కరెంటు ఆఫీసులో పనిచేస్తున్నాం కదా, మా అక్క ద్వారా నేను ధ్యానం తెలుసుకున్నాను. మా అక్క అసలు మరణం అనే విషయం దాకా వచ్చేసింది. అటువంటి సమయంలో ఆమె ధ్యానం నేర్చుకొని ధ్యానం ద్వారా చాలా బాగా ప్రిపేర్ అయిపోయింది, బాగా తన పని తను చేసుకుంటుంది, మనం కూడా ధ్యానం చేద్దామని చెప్పి మా సార్ గారే ధ్యానాన్ని ఇంటికి తీసుకొచ్చాడు. తీసుకొచ్చి ఆ రోజు నుంచి నేను ధ్యానం చేసేదాన్ని. ఇలా చేయాలి ధ్యానం అంటే శ్వాస మీద ధ్యాస, ఇలా కూర్చోవాలి, ఇలా చేయాలి అని మా సార్ గారే కూర్చొని నాకు ధ్యానం గురించి నా భర్త గారే, ఆయనకు కూడా ప్రత్యేక వందనాలు. ఎందుకంటే ధ్యానం నేర్పిన గురువు అన్నయ్యకు ఇద్దరికి కూడా నమస్కారాలు. ఆ విధంగా మేము ధ్యానంలోకి వచ్చాం మేడం.
అంటే ఎలాంటి సమస్య అయినా ధ్యానం ద్వారా పరిష్కరించుకోవచ్చు అని ధ్యానంలోకి వచ్చారు.
అదే ధ్యానంలోకి వచ్చాం మేడం. వచ్చాయి మేడం. చాలా చాలా సమస్యలు కూడా నేను పరిష్కారాలు చేసుకోవడం కూడా జరిగింది.
సో అలా ధ్యానం మొదలు పెట్టారు.
మొదలు పెట్టాను మేడం. మొదలు పెట్టిన తర్వాత ఈ ఆర్థిక సమస్యలు అనేటివి ఉన్నాయి కదా, అలాగా అలాగా చేస్తూ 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 ఉండగా ఏం చేయాలి, ఎలా చేయాలి అని చెప్తే మన గురువు, మన హెడ్ మాస్టర్ గారు కూడా ఇలా మనకు స్కూల్లో వంట చేసుకోవడం దానికి కొద్దిగా అవకాశాన్ని ఇచ్చాడు మేడం. అక్కడ పని నాకు దొరకడం జరిగింది.
ఓకే.
స్కూల్లో 100 మంది పిల్లలకి వంట చేసే భాగ్యం కలిగింది అనమాట.
ఓకే.
అప్పుడు నాకు కొంచెం ఇంకా ఎందుకో ఓహో ఈ ధ్యానం
అంటే ధ్యానం స్టార్ట్ చేసినాక కొన్ని రోజులకు మీకు ఇది వచ్చింది అవకాశం.
అది వచ్చేసింది మేడం.
సో అప్పుడు ఇంకా కొంచెం నమ్మకం కలిగింది.
నమ్మకం కలిగింది. అలాగా ఇంకా ఎంతో ఆ పిల్లలకు ధ్యానం చెప్తూ, ధ్యానం నేర్పిస్తూ, హెడ్ మాస్టర్ గారిని కూడా పిలుచుకుంటూ, ఇలా ఇక్కడి మాస్టర్లు పిలిపించుకుంటూ ధ్యానం చేస్తూ, అలాగే అంత కొంతకాలానికి గురువు గారు ఎలా ఉన్నాడనేది అప్పుడు మాకు తెలియదు మేడం.
ఇంకప్పటికి మీరు పత్రిసాన్ని చూడలే, ధ్యాన సాధన అయితే చేసుకుంటున్నారు.
ధ్యానం చూడలేదు, చేస్తున్నాను. ఇంకా పత్రిజీ గురుగారు కర్నూలులో ధ్యాన మహాయజ్ఞం అన్నది ఫస్ట్ స్టార్టింగ్ మేడం అప్పుడు సార్ గారు.
ఓకే.
ఫస్ట్ స్టార్టింగ్ ధ్యాన మహాయజ్ఞం అంటే అప్పుడు నాకు ఏం తెలియదు మేడం. ధ్యాన మహాయజ్ఞము అంటే ఏదో భార్యాభర్తలు కూర్చొని యజ్ఞాలు చేస్తారు కదా అది అనేదానికి అనమాట, అట్లా అనుకునేదాన్ని నేను. అప్పుడు నా చిన్న కొడుకు, మా సారు, నేను ముగ్గురం అక్కడికి వెళ్ళాం మేడం. అక్కడికి వెళితే ఎవరిని వారు ఉద్ధరించుకో అనే వాక్కులు మనకి వినపడుతున్నాయి మేడం. మనం ఒక స్టేజ్ దగ్గరికి వెళ్ళాము, ఎవరిని వారు ఉద్ధరించుకో వినపడుతుంది.
మైకులు వినబడుతున్నాయి ఈ పదాలు.
వినపడుతుంది మేడం. నేను ఎంటర్లే కాల్ పెడుతున్నాను, అది కార్డు ఇస్తున్నారు, కార్డు పెట్టుకుంటున్నాను. ఆ మాట అసలు చెవులో పడుతుంది. అప్పుడు సార్ గారు ఎవరు చెప్తున్నారు ఇక్కడ, ఎవరిని వాళ్ళే ఉద్ధరించుకో అంటున్నాడు కదా, ఎలా ఉద్ధరించుకుంటారు ఎవరిని వాళ్ళే? అలా ఉద్ధరించుకోవడానికి తల్లి, తండ్రి, గురువు, దైవం, అక్క, చెల్లెలు, అన్న, తమ్ములు వీళ్ళందరూ ఎందుకు? వీళ్ళందరూ ఉంటేనే కదా బలము. ఒకరిని ఒకరు ఎలా ఉద్ధరించుకుంటారు, ఉద్ధరించుకుంటారా అని నా మనసులో అదంతకదే మాట్లాడుతుంది మేడం.
ఎవరిని వాళ్ళు ఎలా ఉద్ధరించుకుంటారు?
ఆ సార్ మాట చెవులో వినపడుతుంది, నా లోపల అంతరాత్మ అలా
ఆ క్వశ్చన్స్ వేస్తుంది.
వేస్తుంది. ఇంక అప్పుడు ఆ మాట వినుకుంటూ లోపలికి వెళ్ళాము. అప్పుడే భోజనానికి టైం అయిపోయింది, అదే లాస్ట్ మాట. భోజనానికి టైం అయిపోయింది, భోజనానికి వెళ్ళినాం మేడం. భోజనానికి వెళ్ళిన తర్వాత ఆ సార్ను చూస్తుంటే నాకు ఎంత ఆనందం అనిపించిందంటే అలా ఆనందం అనిపించింది. అప్పుడు సార్ గారు అక్కడ ఆయన వైబ్రేషన్ అనేది ఆయన కళ్ళల్లో నుంచి ఒక వెలుగు నాలోనికి ప్రవేశించింది. అప్పుడు ఆ ప్రవేశించినప్పుడు నిన్ను నువ్వు ఉద్ధరించుకో అనే దానికి సమాధానం నాకు అక్కడ దొరికింది. అంటే నేను భౌతికంగా భౌతికంగా అడుగుతున్నాను. అంటే ఆత్మపరంగా సార్ గారు ఇంత ఆత్మజ్ఞానాన్ని చెప్తున్నాడు అనే సందేశం నాకు అప్పుడు వినపడింది.
సమాధానం ఇచ్చారు.
చాలా ఆనందం అనిపించింది.
ఓకే, మీ ఇంట్యూషన్ ద్వారా మీకు వినబడింది.
వినపడింది మేడం. అప్పుడు పోయినాను. అందరూ భోంచేస్తున్నారు మేడం అక్కడ. భోంచేసేటప్పుడు సార్ గారు అలా ఇలాగే మనం ఎలా కూర్చున్నామో అలాగా కూర్చొని పక్కన ఇంకొక మేడం సార్ గారు కూర్చొని భోంచేస్తున్నారు. భోంచేస్తుంటే నాకు ఏమనిపిస్తుందంటే సార్ గారితో ఒక ముద్ద అన్నం పెట్టించుకొని తినాలా అని నా లోపల అనిపిస్తుంది.
ముద్ద
ఊకే అడగలేదు మేడం, ఇలా చెయ్యి ఇట్లా అన్నాను. సార్ది అట్లా నోటి దగ్గర ఉంది, ఆ ముద్ద అనేది నోటి దగ్గర పోయింది. నోటి దగ్గర పోయింటే నాకు ఇట్లా కళ్ళల్లో కళ్ళు పెట్టి చూసి ఆ ముద్దను నా చేతికి ఇచ్చాడు మేడం. ఫస్ట్ సార్ గురువు గారి అనుభవం అనమాట.
చూడడమే మొదటిసారి, చూసిన రోజే చక్కగా
మొదటిసారి. ఎందుకో నాకు అలా అనిపించింది మేడం. అలాగా అన్నం ముద్ద నా చేతిలో ప్రసాదాన్ని తీసుకొని ఇలా కళ్ళకద్దుకొని తిన్నాను.
ఆ ప్రసాదాన్ని తీసుకొని
మరి పక్కనున్న మేడం నాకు అని అడిగింది మేడం. నాకు ఆమెకు పెడుతున్నావు కదా నాకు అనింది. నీకు పిచ్చా అన్నాడు ఆమెను. నీకు పిచ్చా అన్నాడు. అంటే సరే తిను అని ఆమెకు కూడా ముద్ద పెట్టాడు. కలుపుకొని తిన్నాము. అప్పుడు మళ్ళీ క్లాస్ స్టార్ట్ అయింది. చాలా అద్భుతమైన సబ్జెక్టు, ఆత్మ జ్ఞానానికి సంబంధించిన సబ్జెక్టు అన్నీ వివరంగా పూర్తిగా 3 రోజులు అక్కడే ఉండి చాలా వినడం జరిగింది మేడం. ఎందుకంటే అప్పుడు రాముడు ఏం చెప్పాడు, కృష్ణుడు ఏం చెప్పాడు, బ్రహ్మంగారు ఏం చెప్పారు, కానీ మొరుగులో చెప్పారు అప్పుడన్నీ. నిన్ను నువ్వు ఉద్ధరించుకో అని అంటున్నాడు కదా, దేవుని రాజ్యం నీలోనే ఉంది అని యేసుప్రభు చెప్పాడు. ముక్కులోని గాలి ముక్తికి దారి అని బ్రహ్మంగారు చెప్పారు. ఇవన్నీ మనం పాటల ద్వారా ఎన్నో విన్నాము, కానీ మనం తెలుసుకోలేకపోయినామే ఈ సత్యాన్ని. ఎన్నో రకాలుగా పాటల్లోన అంటే తెలుసుకోలేకపోయిన సత్యము మనము ఈరోజు ఈ గురువుగారు అరటిపండు వలిసి తినిపించినంత ఆనందంగా మనకి ఈ జ్ఞానాన్ని బోధిస్తున్నాడా అని చెప్పి 3 రోజులు ఆనందంగా అక్కడ సార్తో కలిసి తిరగడం అన్నీ చేయడం అని జరిగింది మేడం. మూడో రోజు ఊరికి వెళ్తున్నాం మేడం. మూడో రోజు ఊరికి వెళ్ళేటప్పుడు ఆ గురువుగారి దగ్గర అందరూ ఇలాగే ఇలా పార్క్, పెద్ద పార్క్ మేడం కర్నూలులో, అందరూ ఫోటోలు దిగుతున్నారు. అక్కడ ఉన్న వాళ్ళందరూ సార్తో ఫోటోలు దిగుతున్నారు అని నాకు ఏమనిపిస్తుంది, వీళ్ళకి ఏమన్నా పిచ్చా ఏమి, సార్తో అంతంతగా ఫోటో, నాకు అప్పుడు తెలియదు కదా మేడం, సారు గురించి తెలియదు కదా, ఎందుకు ఇలా తిరుగుతున్నారు. కానీ భగవంతుడు అంటే ఆయన మనం ఇష్టపూర్వకంగా కాదు, ఆయన ఇష్టపడి మనల్ని ఫోటో తీసుకోవాలా, మనం అడిగి ఫోటో తీసుకోవడం కరెక్టా అని అట్లా అనిపించింది. అని అనడంలోనే మా సార్ గారిని ఇలాగా చేతులు వేసుకొని నా కొడుకు ఇట్లున్నాడు ఇలాగే ఇలా కౌగిలించుకొని ఎమ్మడే ఫోటో దిగుతుంటే నాలో ఉన్న ప్రశ్నకి సమాధానము గురువుగారు చెప్పేశాడా అని చెప్పి గురువు గారు నమస్కారము అని పోయేస్తాను సార్ అంటే, పోయేది కాదు మళ్ళీ రా అని అన్నాడు సార్.
ఫ్యామిలీ ఫోటో దిగారు.
అది ఫస్ట్ మాటతో మాట్లాడడం జరిగింది. అని పోవడం కాదు, నువ్వు కొన్ని ఫామ్లెట్ తీసుకొని సార్ ఆ రోజు నాతో మాట్లాడడం మేడం.
మాట్లాడారా?
మాట్లాడాను. పోవడం కాదు, నువ్వు కొన్ని ఫామ్లెట్ తీసుకో, ఫామ్లెట్ తీసుకొని నీ ఇంటి ముందర వారికి, నీ ఇంటి వెనక వారికి, నీ బంధువులకి, స్నేహితులకి, మీ బంధువులకి అందరికీ పంచు అని చెప్పినాడు మేడం. అదే మొట్టమొదటిసారి మేడం నేను అప్పుడు నిజంగా నా దగ్గర ఒక 500 లేదు మేడం. 500 నేను అప్పు తీసుకున్నాను మేడం. పక్క వారితో 500 అప్పు తీసుకొని 500 పాంప్లెట్ కొట్టించిన మేడం. ధ్యానం గురించి, మాంసాహారం తినకూడదు అని చెప్పి ఇప్పుడు మామూలు పాంప్లెట్స్ ఉంది కదా, అది నేను తీసుకున్నాను మేడం.
శాకాహారం.
తీసుకొని ఫస్ట్ మన ఇంటి ఆ వీధెల్లా పనిచేసాను మేడం.
మీరు ఏ వీధిలో అయితే ఉన్నారో కొత్తపల్లిలో ఆ వీధంతా పాంప్లెంట్స్ పంచారు.
ఉన్నారో ఆ వీధి ఆ గ్రామం మొత్తం పనిచేసాను మేడం.
ఓకే మేడం, మరి మీరు పుట్టుకతోనే శాకాహారులా, ధ్యానంలోకి వచ్చినాక శాకాహారి అయ్యారా?
లేదు మేడం, పుట్టుతోనే నేను శాకాహారిని, మా వాళ్ళు తినేవాళ్ళు మేడం, తినేవాళ్ళు. కానీ అప్పుడు కాదు, ఇక్కడే కరెంట్ ఆఫీస్లో పనిచేసే వాళ్ళు మా సార్ అని చెప్పే కదా, అక్కడ ఆ కరెంట్ ఆఫీస్లో అక్కడ అలవాటు అయ్యి, కానీ ఇంట్లో పడి మేము ఎప్పుడు మాంసం కానీ గుడ్డు కానీ తినేవాళ్ళం కాదు మేడం.
ఓకే, వండింది కూడా లేదు,
వండింది కూడా లేదు, చేసింది ఇంట్లో మాత్రం అయితే లేదు మేడం. ఆయన అలా తినేవాడు. కాకపోతే అది కూడా మేడం ఎలా జరిగిందంటే, మా 15 రోజులు ధ్యానం చేశాడు మేడం. ధ్యానం తెచ్చింది తనే. ధ్యానం చేసి, ఎందుకు ఈ ధ్యానం చేయాలి, ఎన్నో తినకూడని వస్తువులు కూడా ఉన్నాయి కదా, అవన్నీ తినకుండా ఉండాలన్నా ఈ ధ్యానం ద్వారా, నేనైతే చెయ్యను అని చెప్పేశాడు మేడం. కానీ తెచ్చింది నువ్వు ధ్యానాన్ని, మళ్ళీ నువ్వే నేను వద్దంటున్నావా, ఇదేంది అసలు ధ్యానంలో ఎంత శక్తి ఉందో తెలుసా, మన గురువుగారు నా లోపల ఉన్న మాటనే విని మనతో ఫోటో దిగినాడంటే దాంట్లో ఎంత సత్యం అన్నదో ఉందో అది మనకు తెలుస్తుంది కదా రియల్గా అని చెప్తే, సరే అని ఆ రోజు సరే చేస్తే చెయ్యి, లేకపోతే నీ ఇష్టం, నేను మాత్రం చేస్తానని అలాగే చేసుకుంటూ చెప్పేసా మేడం.
చెప్పేశారు మీరు.
నేను అట్లా చేస్తూ ఉన్నాను. చేస్తున్న తర్వాత ఒక వారం తర్వాత మళ్ళీ నేను నిద్రలో ఆయన నిద్రపోతూ నేను ధ్యానంలో కూర్చుంటే నన్ను ఇలా తట్టి లేపుతున్నాడు. ఏమి అంటే నేను కూడా ధ్యానం చేస్తా అని అన్నాడు. నువ్వు నేను కూడా ధ్యానం చేస్తా అంటే, చేస్తే పర్ఫెక్ట్గా చెయ్యి ధ్యానం, లేకుంటే వదిలే.
ఓకే,
ఎందుకంటే ఒక విషయం తెలిసిన తర్వాత, సత్యాన్ని తెలిసిన తర్వాత ఆ సత్యాన్ని అనేది మనం ఎప్పుడూ వదులుకోకూడదు అంటే కరెక్ట్ అని చెప్పి గురువుగారికి కూడా కృతజ్ఞతలు చెప్పు అని చెప్తే అప్పుడు సరేనా ఆ రోజు నుంచి ఆయన కూడా ధ్యానం
శాకాహారి అయ్యారు, ధ్యానంలోకి వచ్చేసారు.
శాకాహారి అయ్యాడు మేడం. ఆ పొద్దు నుంచి ఆ రోజు నుంచి కూడా ఇంకా మాంసాహారాన్ని బయట కూడా తినడం మానేసి ఇంకా అందరినీ చాలా మంది కూడా శాకాహారులు కూడా చేయడం జరిగింది.
ఓకే మేడం, ఇప్పుడు మనం పాంప్లెంట్స్ దగ్గరకు వద్దాం. మీరు 500 రూపాయలు అప్పు చేసి మరి పాంప్లెంట్స్ కొట్టించి మీ కాలనీ అంతా పంచారు.
ఇదే సబ్జెక్ట్ మేడం పూర్తిగా నాకు అనుభవం రావడానికి ఇదే కారణం. ఏంది అంటే అలాగా కొన్ని మిగిలినాయి మేడం, గ్రామంలో పనిచేసాము, కొన్ని మిగిలినాయి. అప్పుడు మా చెల్లెళ్ళు, మా తమ్ముడు, మా వదిన గారు, మా పెద్దమ్మ, చిన్నమ్మలు, చిన్నాయనలు వీళ్ళందరూ ఉన్నారు కదా, అన్ని ఊర్లకు పోయినాను మేడం. మళ్ళీ ఛార్జీకి మళ్ళీ ఒక 200-300 అప్పు తీసుకొని మళ్ళీ ఛార్జీలకు తీసుకొని కూడా వెళ్ళినా మేడం. వెళ్ళిన తర్వాత అందరికీ చెప్పినా మేడం, అందరికీ చెప్పిన ధ్యానం చేయండి, ధ్యానం చేయండి, ధ్యానం ద్వారా ఇలాంటి లాభాలు ఉన్నాయి, ఆరోగ్యపరంగా బాగుంటుంది, మనం ఆర్థిక పరంగా అన్ని విషయాలకు బాగుంటుంది అని చేశాం మేడం.
సో అలా చెప్తూ మీరు ప్రచారం చేస్తున్నారు.
అంటే 500 రూపాయల పాంప్లెట్తో పూర్తి చేశాం మేడం. చేసిన తర్వాత ఆ రోజు ఒకరోజు నాకు ఒక్కరు కూడా అయినా 5-6 నెలలు అయినా కూడా ఒక్కరు కూడా ధ్యానంలోకి రాలేదు మేడం.
మీరైతే పాంప్లెంట్స్ పంచారు కానీ ధ్యానంలోకి అయితే ఎవరు రాలేదు.
ఒక్కరు రాలేదు మేడం.
సో మీకు కొన్ని ప్రశ్నలు ఉత్పన్నమైనవి ఉంటాయి. నేను అన్ని పాంప్లెంట్స్ పంచాను, ఎవరు ఎందుకు రావట్లేదు
రావటం లేదు అని ఒక్క ప్రశ్న వేసుకున్నా మేడం. మా పిల్లలు ఇద్దరు హైదరాబాద్లో ఉండేవాళ్ళు అనమాట. చిన్న ఆయప్ప, పెద్ద ఆయన ఇద్దరు, అంటే తిమ్మయాచారి, గోపాలు ఇద్దరు కార్పెంటర్ వర్క్ చేసుకుంటూ హైదరాబాద్లో చేసేవాళ్ళు
ఉన్నారు. అప్పటికి మీ పిల్లలు వచ్చారా ధ్యానంలోకి?
రాలేదు మేడం, అప్పటికి కూడా రాలేదు.
ఓకే, మీరిద్దరు మాత్రం చేస్తున్నారు.
చేసాం. చేసి నాన్న వాళ్ళకు కూడా అప్పుడు పాంప్లెట్ పంచినప్పటి నుంచి కూడా వాళ్ళకు కూడా చెప్తూ చెప్తూనే వచ్చాను మేడం. నాన్న నైట్ పూట మీరు 8కి వస్తారు కదా, 10 నిమిషాలు చేసుకోండి, 10 నిమిషాలు చేసుకోండి అని కూడా నేను చెప్పేదాన్ని మేడం.
ఓకే మేడం, అయితే ఇప్పుడు మీరు చెప్పండి, మీరు అంత పంచిన తర్వాత కూడా ఎందుకు రాలేదు అనుకున్నారు?
అదే ఇదే వస్తుంది మేడం. ఇప్పుడు అలాగా మన పిల్లలు కూడా ధ్యానం లేక రాలేదు మేడం. రాకపోయేసరికి నాకు ఒకరోజు చాలా బాధ, అసలు అంటే బాధ అంటే చాలా బాధ అనిపించింది. కానీ మళ్ళీ సార్ చెప్పిండు ఒక విషయం, చెప్పడం మన ధర్మము, చేస్తారో చెయ్యరో వాళ్ళ ఇష్టం అనే విషయం కూడా చెప్పిండు నాకు.
వాళ్ళ ఇష్టం
మళ్ళా చెప్పిన తర్వాత ఆ రోజు నేను ఒకరోజు రాత్రి 12 గంటలకు ఇలా ఒక పైపు ఉంది మేడం మన ఇంటి దగ్గర, ఆ పైపు కూర్చొని ఇలా కూర్చొని కిందనే కూర్చున్నాను. కూర్చున్న తర్వాత మా సార్ గారు కూడా అట్లే మంచం పైన పండుకున్నాడు. చాలా అప్పుడు భలే, అప్పుడు నాకు ఇక్కడ పనులు ఉండేవి కాదు మేడం, స్కూల్ పనులు అవన్నీ ఉండేవి కాదు.
అవును.
ఇంకెప్పుడు కొంచెం పని లేకపోతే కూడా నేను ధ్యానంలో కూర్చునేదాన్ని అనమాట.
కొంచెం ఖాళీ దొరికినా మీరు ధ్యానంలో కూర్చున్నారు.
ధ్యానంలో కూర్చునేదాన్ని. అట్లా అలాగా 12 రాత్రి కరెక్ట్ టైం చూసుకున్నాను మేడం. 12 గంటలకు నేను ధ్యానంలో కూర్చున్నాను. ధ్యానంలో కూర్చుని నేను కళ్ళు మూసుకొని ధ్యానంలో కూర్చొని, పత్రిజీ గురుదేవా, ఎందుకు నాయనా నువ్వు 500 నేను అప్పు చేశానే, అప్పు చేసి ఇవన్నీ చేస్తున్నానే, కనీసం ఒక్కరన్నా రాకపోయారు కదా, కనీసం నా పిల్లలు
వాళ్ళు కూడా వినడం లేదు.
ఇట్లే అనుకున్నా మేడం, నా కడుపున పుట్టిన పిల్లలు కూడా నా మాట వినలేదే, ఎందుకా ఈ ధ్యానము, ఇట్లే అనుకున్నా మేడం. ఎందుకు ఈ ధ్యానము, వాళ్ళందరూ చేయకపోయినా పర్లేదు, అన్న తమ్ముడు అక్క చెల్లె, కనీసం మన పిల్లలు కూడా, మన కడుపున పుట్టిన పిల్లలు కూడా మన మాట వినలేదు ఎందుకా అని చెప్పి నిజంగా నా కళ్ళల్లో నీళ్ళు వచ్చినాయి మేడం. ఆ రోజు ఏడుస్తున్నాను, నా కళ్ళల్లో నీళ్ళు వస్తే అప్పుడు వీరబ్రహ్మేంద్ర స్వామి స్వయంగా వచ్చాడు మేడం. ఆ రోజు గురువుగారు వచ్చి ఇలా మన ఇంటికి చిన్నది ఒక డోరు కటన్ గేట్ ఉంది మేడం, ఆ గేట్ తీసుకొని నాకు ఎదురుగ్గా నిలవన్నాడు మేడం.
ఇదంతా ధ్యానంలో మీరు చూస్తున్నారు?
చూస్తున్నా, రియల్ గా కనపడుతున్నాడు మేడం. కళ్ళు మూసుకున్నాను, అంటే కళ్ళు తెరిచి కాదు, కళ్ళు మూసుకొని ధ్యానంలో కూర్చున్నప్పుడు ఆ గురువు గారు వచ్చాడు. వచ్చేసి డైరెక్ట్ గా లోపలికి వెళ్ళిపోతున్నాడు. లోపలికి వెళ్ళిపోతుంటే ఆ స్థితిలో మన ఇంట్లో ఇలాంటి ఒక చైర్ కూడా లేదు మేడం, కూర్చోవడానికి కూడా అలాంటి పరిస్థితి మనది అని. అప్పుడు గురువుగారు వస్తున్నాడే, మన వీరబ్రహ్మేంద్ర స్వామి మన ఇంటికి వస్తున్నాడు, ఆయన కూర్చోవడానికి కూడా కనీసం ఒక కుర్చీ పెడదామంటే లేదే, ఎక్కడ కూర్చోబెట్టాలా ఆయనను అని ఇట్లా నా మనసు అలా అంటుంది.
అనుకుంటున్నారు.
ఇలా 2 రూములు ఉన్నాయి మేడం మన ఇంటికి. 2 రూములు, మధ్యలో ఒక గోడ ఉంది, వెనక ఇలా సోఫా ఉంది. ఆ రూమ్ లో నుంచి అటు సైడ్ కి డైరెక్ట్ వెళ్ళిపోయాడు. కానీ నేను శరీరంతో కూర్చున్నాను, కానీ నా లోపల నుంచి నేను కూడా వెళ్ళిపోయినట్లు నాకు సార్ గారితో వెళ్ళిపోయి ఆ మన గురుగారు ఒక అడుగు లోపలికి పెట్టాడు బ్రహ్మంగారు అని ఆయన అడుగు మీద నేను కూడా నా ఆత్మ కూడా అలాగే అడుగు వేసింది మేడం. వేస్తుంటే వెనక్కి తిరిగినాడు. వెనక్కి తిరిగి నువ్వెందుకు వస్తున్నావు, నువ్వు ధ్యానంలోకి వెళ్ళిపో అన్నాడు. అన్న తర్వాత ఇంక వస్తాడు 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 అని చెప్పి నేను చూస్తున్నాను మేడం. అదే రూమ్ లో రాకుండా అటువైపు గోడ ఉంది మేడం, అటువైపు గోడ ఉంది, అటువైపు ఆ రూమ్ లో నుంచి ఇట్లా వెళ్ళొస్తున్నాడు. ఆశ్చర్యం అనిపించింది నాకు. అంటే అటుపక్క డోర్ లేదు, ఏం లేదు, అలా వచ్చాడు, ఎలా వచ్చాడు ఈ గురువు గారు అని చెప్పి ఆయనను అలా నా ముందుకు వచ్చి మళ్ళీ అటు ఆ రూమ్ లో నుంచి వెళ్ళొచ్చి నా ముందుకు కూర్చొని ఇంకా ఎంత ఎత్తున కనపడుతున్నాడు అంటే నాకు అంత ఎత్తున కనపడుతున్నాడు ఆ వీరబ్రహ్మేంద్ర స్వామి. సాష్టాంగ మేడం. అసలు అది ఎంత రియల్ గా అంటే కళ్ళు మూసుకుంటే ఆ రోజు నుంచి నాకు ధ్యానం అనేది చాలా చేయాలనిపించింది.
సో మీకు మంచి నమ్మకం ఇంకా బలపడింది అనమాట. ఆల్రెడీ మీకు నమ్మకం ఉంది, వీరబ్రహ్మేంద్ర స్వామిని చూడగానే ఓకే ఇంకా బాగా బలపడింది.
ఇంకా
సో దాని తర్వాత మరి మీ పిల్లలు ధ్యానంలోకి రావడము.
ఒక విషయం మేడం, అప్పుడు గురువుగారు ఉన్నాడు కదా, చూసి నువ్వు ఎందుకు ఏడుస్తున్నావు, ఎందుకు ఏడుస్తున్నావు, చెప్పడం నీ ధర్మం, చేయకపోవడం వాళ్ళ కర్మ అంతే, నువ్వు ఏడ్చాల్సిన పని లేదు అని ఇలా చేయి చూపించి గురువుగారు నేను ఇంతటి గొప్పటి మహానుభావుణ్ణి నా ఇలా చూపిస్తున్నాడు మేడం, నా కడుపున పుట్టిన పిల్లలే నా మాట వినలేదే, నువ్వు ఎంతటి దానివి అన్నాడు మేడం.
ఎవరు? వీరబ్రహ్మేంద్ర స్వామి గారు అన్నారు.
వీరబ్రహ్మేంద్ర స్వామి అన్నారు.
ఓకే.
అంటూ ఇంకా ఆయన వెళ్ళిపోయినాడు మేడం. వెళ్ళిపోయినా కూడా నాకు ఆలోచన అనేది రాలే, ఆ విషయం అనేది రాలేదన్నమాట. అని కొంత దూరం పోయిన తర్వాత అది మామూలుగా చూస్తే మనం ఉదయం చూస్తే ఒక కంప చెట్లు మేడం. ఆ కంప చెట్ల ప్లేస్ లోన ఒక బృందావనం మేడం ఇలా కనపడుతుంది ధ్యానంలో. అలాంటి ప్లేస్ లో ఆ వీరబ్రహ్మేంద్ర స్వామి నిలబడి నా వైపు చూస్తూ ఆయన కుమారుల్ని పిలుస్తున్నాడు మేడం. పిలిస్తే వాళ్ళ పేర్లు పేర్లు తీసి పిలుస్తూ, నాయన అక్కడ కుక్క చనిపోయింది ఇలా చెప్తున్నాడు, ఆ ప్రసాదాన్ని భుజించండి నాయనా అని చెప్తున్నాడు. చెప్తుంటే వీళ్ళు అది దుర్వాసన, మన సినిమాలో చూసినట్టు మేడం, అది దుర్వాసన నేను తినను అని ఈయన చెప్తున్నాడు. చెప్తుంటే నాయన సిద్ధయ్య నువ్వన్న ప్రసాదాన్ని భోంచేయి నాయన అంటే ఆ గురువుగారి పాదాలకు నమస్కరించుకొని ఆయన ఆ ప్రసాదాన్ని కళ్ళకద్దుకొని తింటున్నాడు. అంటే అప్పుడు నాకు అనిపించింది, అంటే ఆయన మాట ఆ ప్రసాదాన్ని స్వీకరించమంటే ఇంతటి గొప్ప మహానుభావుని కడుపున పుట్టిన పిల్లలే నా మాట వినలేదే, నువ్వు ఎంతటి దానివి, చెప్పడం నీ ధర్మం అని అప్పుడు నాకు నా కళ్ళు చూసి వెళ్ళిపోయినాడు మేడం. అంత రియల్గా కనపడుతూ అప్పుడు ఆ రోజు నుంచి నాకు ఒక పిరమిడ్ కట్టుకోవాలా, పిరమిడ్ కట్టుకోవాలా అనిపించింది. ఆ రోజు ఆ గురువు గారికి నమస్కరించుకొని, తండ్రి గురుదేవ, ఇంత ఈ ధ్యానం ద్వారా అంటే నేను బ్రహ్మంగారిని ఎన్నో రోజుల నుంచి కొలుస్తున్నాను, సాయిబాబాని కొలుస్తున్నాను, ఏ ఒక్క గురువు కూడా మన కళ్ళకి కనపడలేదే. ఈ ధ్యానంలో ఇంత రియల్గా వాళ్ళే వచ్చి మనతో మాట్లాడతారా, ఇంతటి శక్తి ఉందా అనే ఆనందం అప్పుడు నాకు చాలా ఆనందంగా కలిగింది మేడం. అలా జరిగింది.
ఇప్పుడు మీరు పిరమిడ్ అన్నారు మేడం, మరి అసలు ఆ పిరమిడ్ మీ ఇంటి దగ్గర వచ్చిందా? ఆ నిర్మాణం ఎలా జరిగింది?
అలా జరిగింది. అప్పుడు ఇక్కడ బేతంచెర్లకు వచ్చాను. వచ్చిన తర్వాత సార్ మన ఊర్లో కూడా బాగా క్లాసులు పెట్టాలని ఉంది సార్, రాజ్ సార్ గారు మీరు కూడా ఇక్కడికి వచ్చే మాస్టర్లను అక్కడ పంపండి అని సార్ గారిని అడిగాను, రాజ్ సార్ గారిని. అంటే అక్కడ మీరు ఒక వారాన్ని తీసుకోండి అంటే సోమవారం సోమవారంగా అక్కడ తీసుకునే వాళ్ళం. ఆదివారం ఇక్కడ క్లాస్ కొత్తపల్లిలో ఒక ఆఫీస్ మేడం, అది ఆఫీస్లో క్లాసులు నడిపాం మేడం.
కొత్తపల్లిలో మీరు క్లాసులు పెట్టేవాళ్ళు, మీరే అరేంజ్ చేసేవాళ్ళు, మాస్టర్లను పిలవడము, వచ్చే వాళ్ళకి భోజనాలు అరేంజ్ చేయడం అంతా బాధ్యత మీదే.
మేమే అరేంజ్ చేసాం మాస్టర్లని. భోజనాలు అంటే ఇద్దరు టిఫిన్, నైట్ పూట టిఫిన్ ఏది ఉంటే అది మేడం. 41 వారము, 41 వారాన్ని సార్ గారే మాకు ఇక్కడ నుంచి అరేంజ్ చేసి, రాజ్ సార్ గారే, సార్ ఇట్లా ఉంది సార్ నాకు పెట్టాలంటే చెయ్యమ్మా అనే శక్తిని బట్టి చెయ్యి, నేను చేసే సహాయాన్ని నేను చేస్తాను అని అన్నాను. అన్న తర్వాత అట్లా 41 వారం సోమవారాలు 41 మాస్టర్స్తోన ఒక ఆఫీస్లో జరిగింది మేడం. అలా 41 రోజు 41 వారము చేశాను మేడం. ఆ 41 వారం అయిపోయింది. సార్ గారు వచ్చారు లాస్ట్ రోజు. సార్ నాకు ఇక్కడ ఒక పిరమిడ్ కట్టాలని, స్కూల్లో కట్టాలని ఉంది సార్, స్కూల్లో ప్లేస్ ఇవ్వమంటే ఎవరు ఇంటలేరు సార్, ఇక్కడ స్కూల్ చాలా అద్భుతంగా ఉంది, కట్టాలనుకుంటున్నాను సార్ అంటే, సార్ రా సార్ గారు అంటే, అమ్మ కట్టాలనుకుంటే ఎక్కడైనా కట్టొచ్చు, నీ శక్తిని బట్టి నీ మిద్దె పైనే కట్టు అని చెప్పి ఆయన సార్ గారు చెప్పడం జరిగింది. వెంటనే ఒక 41 వారం రోజులే ఆ పిరమిడి గురించి ఎమ్మడే మనకు తెలిసింది. వెంటనే అక్కడ కూడా పిరమిడ్ కట్టుకోవడం జరిగింది మేడం.
ఓకే, అంటే మీరు కొత్తపల్లిలో పిరమిడ్ కూడా కట్టారు.
ఆ సారు సహకారాన్ని కూడా మాకు ఆ పిరమిడికి సహకారంతోనే అక్కడ జరిగింది.
రాజు సారి సహకారంతో
ఇంకా కొంతమంది మాస్టర్స్ ద్వారా కూడా జరిగింది. ఆ పిరమిడ్ కూడా ఓపెనింగ్ కూడా సార్ గారు రావడము, ఓపెన్ చేయడము అట్లా జరిగింది. అక్కడ మన పత్రిజీ గురువు గారు కూడా అక్కడికి వచ్చి ఆ పిరమిడ్ దగ్గర ఆ సార్ గారి సహకారంతోనే చింతల కృష్ణ సార్ దగ్గరికి వెళ్ళి అక్కడ నుంచి అక్కడ అది ఓపెనింగ్ ఉండి అక్కడ నుంచి మళ్ళీ సార్ గారు వచ్చి మన పిరమిడ్ దగ్గర కూడా వచ్చి అక్కడ చాలా ఆనందంగా సార్ గారు ఓపెన్ చేయడం జరిగింది.
సో పత్రి సార్ కూడా వచ్చి ఓపెన్ చేశారు, సారే వచ్చి ఓపెన్ చేశారు, Wonderful madam. మరి ఇప్పుడు మీ పిల్లల దగ్గరకు వద్దాం. సో ఇలా మీరు పిరమిడ్ కట్టారు, అన్ని అద్భుతంగా జరుగుతున్నాయి.
చాలా చాలా మేడం.
మరి మీ పిల్లలు మీ మాట విని ధ్యానంలోకి వచ్చారా లేదా?
వచ్చారు మేడం. అదే అప్పుడు ఎప్పుడైతే నేను ఈ అనుభవాన్ని చెప్పాను మేడం, ఇక్కడ కూడా సార్ గారికి కూడా అనుభవం, ఫస్ట్ అనుభవం ఇదే మేడం అని అది అందరికీ చెప్పాను. ఇక్కడ చాలా మంది క్లాసులకు వెళ్ళి అక్కడ కూడా చెప్పేదాన్ని, మన పిల్లలతో కూడా చెప్పేదాన్ని. అమ్మ ధ్యానం అని అప్పుడు చాలా ఆనందించారు మేడం.
సో అప్పుడు అది విని ఏమన్నారు మీ పిల్లలు?
చాలా ఆనందించి ఆ రోజు నుంచి వాళ్ళు కూడా
ఓకే చేశారు, శాకాహారులు కూడా అయ్యారు.
ధ్యానంలోకి రావడం మొదలు అయ్యారు, శాకాహారులు కూడా అయ్యారు.
ఓకే,
అప్పటి నుంచి సార్ గారి పరిచయం ద్వారా సార్తో వాళ్ళు పరిచయం అయినారు మేడం.
మీ పెద్ద అబ్బాయి చారి గారు పత్రిసారికి క్లోజ్ అయ్యారు.
పెద్ద అబ్బాయి చారి గారు చాలా చాలా క్లోజ్ అయ్యాడు మేడం. కానీ అప్పుడు నేను అనుకునేదాన్ని అనమాట, అంటే ఎన్నో ఏళ్ళ నుంచి చూస్తే కూడా నాకు అంత పరిచయం లేనిది కనీసం కొద్ది రోజుల ధ్యానానికే సారుతో అంత పరిచయం అయ్యి లాస్ట్కు కార్పెంటర్ వర్క్ చేసేవాళ్ళు మేడం పిల్లలు. కూర్చోబెట్టుకొని సార్ గారే బాగా మాట్లాడి, చారి నువ్వు వచ్చింది ఈ కార్పెంటర్ వర్క్ చేయడానికి కాదు, నీ జన్మ అంటూ వేరే ఉంది, నువ్వు పిరమిడ్లు చేయడానికే ఈ భూమి ముందుకు వచ్చావు, ఈ రోజు నుంచి నువ్వు కార్పెంటర్ వర్క్ చేయాలా ఖచ్చితంగా అని చెప్పినాడంట. అప్పుడు మేడం ఇద్దరు కూడా కొంచెం గొడవ అన్నారంట, పత్రి మేడం గారు సార్ గారు. అంటే ఏంది ఏంది ఆయన ఏదో పిరమిడ్లో కార్పెంటర్ వర్క్ చేసుకొని బతుకుతూ ఉంటే నువ్వేందయ్యా అలా చెప్తావు అని అంటే, లేదు ఆయన వచ్చింది దానికోసమే అని చెప్పి ఆయన ద్వారా తిరుగుతూ ఆయన ద్వారా పిరమిడ్లు వేస్తూ చాలా చాలా అద్భుతంగా సార్కు దగ్గర సారు లాస్ట్ సారు శ్వాసను వదిలిన రోజు కూడా వాళ్ళే దగ్గర ఉండి మేడం, దగ్గర ఉండి ఆయన చేతుల ద్వారానే ఆయన భూస్థాపం చేయడము. నాకు అప్పుడు అనిపించింది, గురువు గారు నా పిల్లలు నేను ధ్యానం చెయ్యరే అనుకుంటే ఇంత గొప్ప అవకాశాన్ని నా పిల్లలకి ఇచ్చాడా అని చాలా చాలా ఆనందించేదాన్ని మేడం.
సంతోషపడ్డారు. ఓకే మేడం, మరి చివరిగా ఇంత అద్భుతమైన ధ్యానాన్ని పరిచయం చేసిన పత్రిజీ గురించి మీ మాటల్లో.
అది పత్రి గురించి అంటే ఇంకా అసలు పరిపూర్ణంగా ఆత్మజ్ఞానాన్ని తెలిపాడు మేడం సార్ గారు. ఎలా అంటే పూర్తిగా అది కూడా ఒకరోజు అక్కడి నుంచి మన పిరమిడ్ దగ్గరికి వచ్చాడని చెప్పాం కదా మేడం. వచ్చినప్పుడు మన పత్రి రాసార్ గారు ఇద్దరు వచ్చారు. రాసార్ గారికి సార్ ఒక శాల్వా తీసుకురండి సార్ అని చెప్పాను. చెప్తే మన పత్రిజీ గారికి సన్మానం చేద్దాము అని అనుకున్నప్పుడు రాసార్ గారు కూడా చేయాలా సన్మానం అని నా మనసులో ఉన్నప్పుడు అప్పుడు గురువు గారు ఏం చేశారో తెలుసా, నా లోపల మాట వినిపించింది ఆయనకు. అప్పుడు రాసార్ గారిని కూర్చోబెట్టి పత్రి సార్ గారి శాల్వని తీసుకొని రాసార్ గారికి సన్మానం చేస్తుంటే అప్పుడు ఆ సార్ గారి కాలు పట్టుకొని, సార్ నేను అనుకుంటున్నది రాసార్ కూడా చేయలేకపోతేనే నేను రాసారు చేసింటే బాగుండు కదా అనుకుంటే అప్పుడు రాసార్ గారు ఎంత ఆనందం అనిపించింది మేడం. అట్లా చాలా చాలా అద్భుతం మేడం. ఈ ధ్యానం ఆఖరి శ్వాస ఉన్నంత వరకు ధ్యానం చేస్తూ, ధ్యాన ప్రచారం చేస్తూ, శాకాహారం చేస్తూ, ఇదే కాకుండా అంబాపురం అనే గ్రామంలో కూడా నేను పిరమిడ్ కట్టడం జరిగింది మేడం. చాలా అద్భుతంగా అక్కడ పిరమిడ్ తయారైంది. అది.
Thank you madam. ఎంతో అద్భుతంగా ఉంది మీ జర్నీ. నిజంగా ఒక స్త్రీ తలుచుకుంటే ఏదైనా చేస్తుంది అనడానికి మీ జర్నీ ఎంతో అద్భుతంగా ఉంది. మీకు ధ్యానంలోకి రావడమే కాకుండా మీ కుటుంబం అంతా ధ్యానంలో అవ్వాలని మీరు ఎంతో తపన పడ్డారు. అదేవిధంగా మీ కుటుంబం అంతా కూడా ధ్యానంలోకి వచ్చారు. మరి మీ పిల్లలిద్దరూ ఎంతో అద్భుతంగా ధ్యానం నేర్చుకొని పత్రి సార్తో సన్నిహితంగా ఉంటూ మరి పిరమిడ్ నిర్మించడంలో PSSM మూవ్మెంట్లో ఎంతో అద్భుతమైన పాత్రని పోషిస్తున్నారని చెప్పాలి. చక్కగా తెలియజేశారు madam. Thank you, thank you so much.
Thank you madam. ఈ అవకాశం ఇచ్చిన మీకు, రాసార్ గారికి, పత్రిజీ గురువు గారికి, సదానంద యోగి గారికి, ప్రకృతి మాతకు, భూమాతకు అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు మేడం.
ఈరోజు ఎంతో అద్భుతంగా స్పిరిచువల్ జర్నీలో ఎన్నో కొత్త విషయాలు, అద్భుతమైన విషయాలు తెలుసుకున్నాం. మరొక స్పిరిచువల్ జర్నీలో మరొక మాస్టర్తో మళ్ళీ కలుద్దాం. Thank you, thank you so much.